ఇక సికింద్రాబాద్ లో Ujjaini Mahankali బోనాల జాతర అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. అమ్మవారికి మంత్రి పొన్నం ప్రభాకర్ తొలి బోనం సమర్పించారు. మరి కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి అమ్మవారిని దర్శించుకుని అందరినీ చల్లగా దీవించాలని కోరుకోనున్నారు. 8:30 గంటలకు అమ్మవారిని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి దర్శించుకోనున్నారు. ఇక అమ్మవారికి బోనాలు సమర్పించేందుకు భక్తులు లక్షల సంఖ్యలో తరలివస్తున్నారు. అందరికీ అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని ప్రార్థించినట్లుగా, సకాలంలో వర్షాలు పడి రైతన్నలు సుఖశాంతులతో గడపాలని కోరుకుంటున్నట్లుగా మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు.
వయం ద్విష్మస్తం మోజంభే దధ్మః. ఓం చేదిగ్వరుణోధిపతి.
మీ సొమ్ములు జాగ్రత్త, మీ పిల్లలు జాగ్రత్త, మీ సెల్ ఫోన్లు జాగ్రత్త. మీ అమూల్యమైన కానుకలను హుండీలో వేయండి.
ఇక సికింద్రాబాద్ లో Ujjaini Mahankali బోనాల జాతర అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. అమ్మవారికి మంత్రి పొన్నం ప్రభాకర్ తొలి బోనం సమర్పించారు. మరి కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి అమ్మవారిని దర్శించుకుని అందరినీ చల్లగా దీవించాలని కోరుకోనున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి, 8:30 గంటలకు అమ్మవారిని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా అమ్మవారిని దర్శించుకోనున్నారు. ఇక రేవంత్ రెడ్డి మరి కాసేపట్లో అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారని తెలుస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఎస్ వరలక్ష్మి, Secunderabad Ujjaini Mahankali బోనాల ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఉదయము తెల్లవారుజామున సూరిటి వంశస్థులు ఎప్పటి నుంచో అమ్మవారికి తొలి బోనాన్ని సమర్పిస్తారు. ఆ తర్వాత ప్రభుత్వం తరపున దేవాదాయ శాఖ మంత్రి అలాగే ఈరోజు హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ పట్టు వస్త్రాలు సమర్పించి అలాగే తొలి బోనాన్ని సమర్పించారు. దీంతో భక్తులు కూడా అప్పటి నుంచి అధిక సంఖ్యలో అమ్మవారిని దర్శించుకోవడానికి ఇక్కడికి వస్తున్నారు. వేలాది మంది భక్తులు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. చూసుకోవచ్చు, Ujjaini Mahankali అమ్మవారి ఆలయం కూడా ఎంతో ముస్తాబుగా సర్వాంగ సుందరంగా కూడా తీర్చిదిద్దడం జరిగింది. చూసుకోవచ్చు, మన ఆలయ ప్రాంగణం అంతా కూడా ఎంత చక్కగా దిద్దారనేది చూసుకోవచ్చు. పుష్పాలతో అలాగే ఇక్కడ చూసుకోవచ్చు, అమ్మవారి రూపంలో కూడా ఆలయం మొత్తం కూడా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దడం జరిగింది. దీంతో ఎక్కడెక్కడి నుంచో అమ్మవారిని దర్శించుకోవడానికి ఇక్కడికి వస్తున్నారు. అలాగే ఇక్కడికి భక్తులతో పాటు కూడా ఇక్కడ ఈ రోజు మంత్రి పొన్నం ప్రభాకర్ తొలి బోనాన్ని సమర్పించిన తర్వాత ప్రభుత్వం తరపున అలాగే భక్తులు కూడా చాలా మంది బోనాలు సమర్పించడానికి ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇక్కడికి భక్తులు ఆ బోనాన్ని సమర్పించే వాళ్లకు 2 క్యూ లైన్స్ ఏర్పాటు చేశారు. అలాగే సాధారణ భక్తులకు దర్శనం చేసుకునే వాళ్ళకు కూడా క్యూ లైన్స్ ఏర్పాటు చేశారు. ఎలాంటి ఇబ్బందులు కూడా ఎదురవ్వకుండా పటిష్ట బందోబస్తుతో ఇక్కడ ఆలయ ప్రాంగణం అంతా కూడా మనకు కనిపిస్తుంది. చూసుకోవచ్చు కూడా ఇక్కడ she teams ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఎలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా పూర్తి స్థాయిలో సమీక్షలు నిర్వహించి అన్ని ఇక్కడ పూర్తి బందోబస్తుతో కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఈ రోజు అయితే గత కొద్దిసేపటి క్రితం ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. అలాగే మరికొద్ది సేపట్లో సీఎం రేవంత్ రెడ్డి కూడా ఇక్కడికి వచ్చి పట్టు వస్త్రాలు సమర్పించబోతున్నారని మనకు సమాచారం అందుతుంది. ఇలాగే ఈ రోజు విఐపీలు, వివిఐపీలు, సాధారణ భక్తులు, బోనాలు సమర్పించే వాళ్ళు అనేక మంది భక్తులు కూడా ఇక్కడికి వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. సమీక్షలు కూడా నిర్వహించి పూర్తి స్థాయిలో అధికారులు కూడా ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు కూడా ఎలాంటి ఆటంకం జరగకుండా అందరికీ కూడా పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ రోజు బోనాల ఉత్సవాల సంబరాలు అంబరాన్నంటుతాయి. జనసంద్రోహంగా మారిపోతుందని చెప్పుకోవచ్చు. చూసుకోవచ్చు, క్రమక్రమంగా రద్దీ అనేది పెరిగిపోతుంది. చూసుకోవచ్చు, అక్కడ ఎదురుగా మనకు కనిపించేటువంటి లైన్ కావచ్చు, అక్కడ సాధారణమైనటువంటి భక్తులు కావచ్చు, బోనాలు సమర్పించేటువంటి భక్తులు కావచ్చు, అందరు కూడా సపరేట్ క్యూ లైన్స్ అంటే మొదటగా బోనాలు సమర్పించే వాళ్ళకి ప్రత్యేక లైను, అలాగే సాధారణ అమ్మవారిని దర్శించేటువంటి వాళ్ళకి ఒక లైన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ క్యూ లైన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో ఇక్కడ ఆలయ ప్రాంగణం అంతా కూడా 100 సీసీటీవీ కెమెరా నిఘాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అందరు కూడా 1500 మంది పోలీసు బందోబస్తుతో పూర్తి స్థాయిలో సమీక్షలు నిర్వహించడం, వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ ఇబ్బందులు ఎదురవ్వకుండా అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. అలాగే అమ్మవారి ఆలయం ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగినటువంటి అమ్మవారి ఆలయంలో ఈ రోజు అమ్మవారికి దర్శించుకోవడానికి అనేకమైనటువంటి భక్తులు కూడా రావడం జరుగుతుంది. కొంతమందితో ఇక్కడ మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
సమాజంలో
ఈ రోజు అమ్మవారికి ఎలాంటి పూజలు నిర్వహించారు, ఎక్కడెక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము మారేడుపల్లికి వెళ్ళి వచ్చాము. నేను ఇక్కడ ఎక్స్ ట్రాన్స్పోర్ట్ మెంబర్ని.
డెక్కన్ మానవ సేవ సమితిలో వైస్ ప్రెసిడెంట్ని. ఈరోజు ఎవ్రీ ఇయర్ సండే రోజు ఆర్య సమాజంలో గాయత్రి మంత్రం జరుపుతున్నారు. కొంచెం అది మీరు కవర్ చేయండి.
ఓకే ఓకే, మీరు సో చూసుకోవచ్చు ఇక్కడ అనేకమైనటువంటి భక్తులు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. గత ఇక్కడ కలెక్టర్ కావచ్చు, అందరు కావచ్చు, పూర్తి స్థాయిలో ఇక్కడ చర్యలు తీసుకోవడం, అమ్మవారిని దర్శించుకోవడానికి అనేకమైనటువంటి భక్తులు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. Ujjaini Mahankali అమ్మవారు అంటే ఎన్నో సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి అమ్మవారు కాబట్టి అమ్మవారిని దర్శించుకోవడానికి ఎంతో మంది భక్తులు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. క్రమక్రమంగా రద్దీ కూడా మనం చూస్తున్నాము, పెరిగిపోతున్నటువంటి సిచ్యువేషను. బోనాలు సమర్పించే వాళ్ళు కూడా నిండుగా అమ్మవారిని దర్శించుకోవడానికి ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇక్కడ పోలీసు బందోబస్తు కూడా చాలా చక్కగా అరేంజ్మెంట్స్ కూడా చేశారు. ప్రభుత్వం తరపున కూడా చాలా మంది చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. కొంతమంది భక్తులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎక్కడి నుంచి వచ్చారండి?
We are from Malkajgiri. Malkajgiri నుంచి
Malkajgiri. Malkajgiri.
Malkajgiri. So ఎంతసేపు అయింది ఇక్కడికి వచ్చి?
జస్ట్ ఇప్పుడే వచ్చినాం.
జస్ట్ ఇప్పుడే వచ్చాం.
ఇప్పుడే వచ్చారా?
జస్ట్.
ఎలా అనిపిస్తుంది ఆలయ ప్రాంగణం మొత్తం కూడా ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఎవ్రీ ఇయర్ వస్తామండి మేము, ఎవ్రీ ఇయర్ వస్తాం,
చాలా బాగుంది, చాలా బాగుంది. ఎవ్రీ ఇయర్
ఎవ్రీ ఇయర్ వస్తుంటారా?
ఎవ్రీ ఇయర్ వస్తామండి, కంపల్సరీ వస్తాము, కంపల్సరీ.
కంపల్సరీ.
అది కూడా అర్లీ అవర్స్లోనే వస్తాము.
సో ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయండి?
చాలా బాగున్నాయండి, బ్రహ్మాండంగా ఉన్నాయి.
సో చూసుకోవచ్చు, ఒక బోనం ఎత్తుకొని కూడా నిండుగా వస్తున్నారు. ఇక్కడ వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
Secunderabad, ఇక్కడనే కాచిబౌలి.
ఓకే, సో చూసుకోవచ్చు మనము ఇక్కడ ఎలాంటి ఏర్పాట్లు కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ ఏర్పాటు చేశారు. అందరు కూడా పోలీసు బందోబస్తు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేటువంటి క్యూ లైన్ లో ఎలా క్యూ లైన్ సాఫీగా జరిగేటట్లు కూడా ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు. సో Ujjaini Mahankali అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే పెద్ద ఎత్తున వేలాది మంది భక్తులు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. ఎక్కడికక్కడ కూడా క్లియర్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే మరికొద్ది సేపట్లో సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడికి రాబోతున్నారు కాబట్టి ఎలాంటి ఇబ్బందులు కూడా ఎదుర్కోకుండా ఇక్కడ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఆ అమ్మవారిని దర్శించుకోవడానికి కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి వస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా మరికొద్ది సేపట్లో కాసేపు బ్రేక్ ఇచ్చి ఆ సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ దర్శనం సాఫీగా జరిగేటట్లు కూడా ఇక్కడ అధికారులు చొరవ తీసుకుంటున్నారని చెప్పుకోవచ్చు. చూసుకోవచ్చు, అందరు కూడా అలర్ట్ అవుతున్న సిచ్యువేషన్. ఆ అమ్మవారిని దర్శించుకోవడానికి వేలాదిగా ఇక్కడ భక్తులు వస్తుంటారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఎలాంటి ఆటంకం లేకుండా అయితే ఇక్కడ చర్యలు తీసుకుంటున్నారు.
ఎస్ లహరి, మొన్న
సో ఓవరాల్ గా Ujjaini Mahankali అమ్మవారి ఉత్సవాలు వైభవోపేతంగా జరిగిపోతున్నాయి.
బల్కంపేటలో అమ్మవారి కళ్యాణంలో ఒక వివాదం చోటు చేసుకుంది. జోగిని శ్యామల గారు ఫైర్ అయ్యారని తెలుస్తుంది. వాళ్ళకి ప్రత్యేక హోదా కావాలి, ప్రత్యేక దర్శనం కావాలి, శివశక్తులకు అనేటిది ప్రత్యేక హోదా కావాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినట్లుగా తెలుస్తుంది. మరి దీనికి సంబంధించి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంది?
ఎస్ వరలక్ష్మి, చూసాము బల్కంపేట అమ్మవారి కళ్యాణ ఉత్సవంలో నిజంగా ఒక ఇంతకి కాస్త ప్రోటోకాల్ పాటించలేదని చెప్పేసి కూడా ఆందోళన వ్యక్తపరచడం అయింది. అలాగే జోగిని శ్యామల కూడా ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి మీడియా ముందుకు వచ్చి ఈ ప్రభుత్వము మమ్మల్ని పట్టించుకోవట్లేదు, ఆషాఢ మాసంలో బోనాల ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి, మేము కూడా అందులో ఒక భాగంగా మేము కూడా అమ్మవారిని దర్శించుకుంటాం, కానీ మాకు ఎలాంటి ప్రత్యేకంగా మాకు లోపలికి అలో చేయకుండా మమ్మల్ని అమ్మవారిని దర్శనం చేయకుండా చేశారని చెప్పేసి ఆందోళన వ్యక్తం చేశారు. అలాగే ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో ఈసారి ప్రభుత్వం Ujjaini Mahankali అమ్మవారి దేవాలయంలో అలాంటివి ఆటంకాలు జరగకుండా శివసత్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేక టైమింగ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. 1 నుంచి 1:30 నుంచి 4 o'clock వరకు కూడా ఆ టైమింగ్ లో అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు, బోనాలు సమర్పించే వాళ్ళు చేసుకోవచ్చు అని కూడా ప్రభుత్వం నుంచి వరకు ఇన్స్ట్రక్షన్స్ రావడం జరిగింది. ఆ టైంలో మాత్రమే శివసత్తులు అమ్మవారిని దర్శించుకోవచ్చు అని చెప్పేసి ఒక సూచన ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో చాలా మంది కూడా వివిఐపీలు అలాగే విఐపీలు కూడా ఈ రోజు టికెట్లు ఎవరైతే తీసుకుంటారో, పాస్లు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు కూడా వారికి ఆ టికెట్లో టైమింగ్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఆ టైమింగ్ ప్రకారమే ఏదైతే టైమింగ్ ఇచ్చారో ఆ టైమింగ్ లో మాత్రమే ఆ అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు అని చెప్పేసి ఆ టైంలో పూర్తి స్థాయిలో వారికి విఐపి సూచనలు కూడా అక్కడ ఉంటాయి. దర్శనం కూడా సాఫీగా అయ్యేటట్లు కూడా ఇక్కడ అధికారులు చూసుకుంటారని చెప్పేసి కూడా ఈసారి ప్రభుత్వం బందోబస్తు పూర్తి స్థాయిలో ఉందని చెప్పుకోవచ్చు. సో ఓవరాల్ గా Ujjaini Mahankali అమ్మవారిని దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున వేలాది మంది భక్తులు వస్తున్నారు. అలాగే ఈసారి లాస్ట్ ఇయర్ కంటే ఈసారి ఇంకా ఎక్కువ మంది భక్తులు రావచ్చు. 10 నుంచి 15 లక్షల మంది భక్తులు ఇక్కడికి చేరుకునే అవకాశం ఉందని ఆలయ అధికారులు కూడా చెప్తున్నారు. అందుకే ఈసారి కూడా Ujjaini Mahankali అమ్మవారి ఆలయంలో ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు కూడా చేశారు. లాస్ట్ టైం చూసుకోవచ్చు, గోల్కొండ కోటలో ఎంత ఘనంగా జగదాంబిక అమ్మవారి ఉత్సవాలు చేశారు. ఆ తర్వాత కూడా సెకండ్ రోజు కూడా అమ్మవారి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తూనే ఉన్నారు. గోల్కొండ ఉత్సవాల బోనాల తర్వాత నెక్స్ట్ Ujjaini Mahankali అమ్మవారికి బోనాల ఉత్సవాలు చేస్తారు. ఈసారి Ujjaini Mahankali అమ్మవారి దేవాలయంలో కూడా ఎలాంటి ఆటంకాలు జరగకుండా సాఫీగా అమ్మవారి దర్శనం అయ్యేటట్లు కూడా పూర్తి స్థాయిలో అధికారులు చొరవ తీసుకున్నటువంటి సిచ్యువేషన్. ఈ నేపథ్యంలో కూడా చాలా మంది భక్తులు కూడా ఉదయం నుంచి తెల్లవారుజాము నుంచి ఆ అమ్మవారిని దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున ఇక్కడికి వస్తున్నారు. అలాగే బోనాలు సమర్పించే వాళ్ళు కూడా ఇక్కడికి వస్తున్నారు. అలాగే బోనాలు సమర్పించే వాళ్ళు ఎవరైతే మహిళలు ఉంటారో వాళ్ళతో పాటు 5 మంది మాత్రమే లోపలికి అలో ఉంటుంది, వాళ్ళు మాత్రమే దర్శనం చేసుకోవచ్చు. ఎక్స్ట్రా ఎవరైనా వస్తే మాత్రం వాళ్ళకు అలో ఉండదు లోపలికి అని చెప్పేసి కూడా ఒక నిబంధనలు జారీ చేయడం జరిగింది ప్రభుత్వం. సో ఓవరాల్ గా Ujjaini Mahankali అమ్మవారిని దర్శించుకోవడానికి లక్షలాది మంది ఈ రోజు వస్తారు కాబట్టి పటిష్టమైనటువంటి బందోబస్తును కూడా ఇక్కడ ఆలయ పరిసర ప్రాంతాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ట్రాఫిక్ ఆంక్షలు కూడా విధించడం జరిగింది. ప్రజలు కూడా ప్రత్యామ్నాయ మార్గాల్లో వెళ్తూ మాకు సహకరించాలని చెప్పేసి కూడా ప్రభుత్వం తెలపడం జరిగింది.
లహరి, బోనాలు సమర్పించుకునే భక్తులకు ప్రత్యేక క్యూ లైన్లు ఏమైనా ఏర్పాటు చేశారా?
సో ఓవరాల్ గా
ఒకవేళ ఏర్పాటు చేస్తే ఎంత సమయం పడుతుంది? బోనాలు సమర్పించుకునే భక్తులకు ప్రత్యేక క్యూ లైన్లు ఏమైనా ఏర్పాటు చేశారా? ఒకవేళ ఏర్పాటు చేస్తే ఎంత సమయం పడుతుంది దర్శనం చేసుకోవడానికి?
ఎస్ వరలక్ష్మి, బోనాలు సమర్పించే వాళ్ళకి ప్రత్యేకంగా 2 క్యూ లైన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సామాన్య భక్తులకు మామూలుగా అమ్మవారి దర్శనం చేసుకోవడానికి మాత్రమే వచ్చే వారికి మాత్రం 4 క్యూ లైన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ క్యూ లైన్స్ లో మాత్రమే అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి ఇక్కడికి వస్తారు కాబట్టి వాళ్ళకు మాక్సిమం ఇప్పుడు ఉదయం కాబట్టి కాస్త భక్తుల తాకిడి అనేది తక్కువగా ఉంది. క్రమక్రమంగా రద్దీ అనేది ఎక్కువ అయిపోతుంది కాబట్టి ఆ టైంలో మాత్రం మినిమం ఒక 2 అవర్స్ మాత్రం పట్టే అవకాశం ఉందని చెప్పేసి ఒక సమాచారం. అలాగే ఇప్పుడు చాలా మంది కూడా త్వర త్వరగానే లోపలికి వెళ్ళి అమ్మవారికి బోనాలు సమర్పిస్తున్నారు, అలాగే దర్శనం చేసుకుంటున్నారు. ఇక్కడ చాలా మంది కూడా బోనాలు సమర్పించే వాళ్ళు కూడా ఇక్కడ కనిపిస్తున్నారు. మరి వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళకి ఎంత టైం పడుతుందో వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము వర్గాల నుంచి వస్తున్నాం, సరస్వతి టెంపుల్ వర్గాల నుంచి వస్తున్నాం.
సో ఎంత టైం పట్టింది అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి?
మేమా ఇప్పుడు 15-20 నిమిషాలు పట్టింది.
20 నిమిషాలు పట్టింది. ఓకే, ఎవరెవరు వచ్చారు?
మేము అందరం వచ్చాం, మా ఫ్యామిలీ మొత్తం వచ్చాం.
ఓకే, సో దాదాపు చాలా తక్కువ టైమే పడుతుందని చెప్తున్నారు. అలాగే ఇక్కడ చాలా మంది కూడా వాళ్ళ కుటుంబ సభ్యులతో ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి కూడా వస్తున్నటువంటి పరిస్థితి. సో చూసుకోవచ్చు, ఉదయం నుంచి కూడా అమ్మవారి భక్తులు దర్శనం చేసుకోవడానికి పెద్ద ఎత్తున ఇక్కడికి రావడం జరుగుతుంది. చూసుకోవచ్చు, చాలా సాఫీగా క్యూ లైన్ లో వాళ్ళు ఎక్కడా కూడా ఆగకుండా అమ్మవారి దర్శనం కోసం వెళ్తున్నారు. అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు?
మేమా
సో ఎప్పుడు వస్తుంటారా అమ్మవారి దర్శనం చేసుకోవడానికి? ఎప్పుడు వస్తుంటారా?
ఇక్కడ బండల మీదకి వెళ్ళి వస్తున్నాం. రాని
అమ్మ బోనాన్ని సమర్పిస్తున్నారు, ఎప్పటి నుంచి సమర్పిస్తున్నారు మీరు?
10 ఇయర్స్ అవుతుంది.
10 ఇయర్స్ నుంచి. అంటే ఆనవాయితీ మీకు, మీ ఇంట్లో ఎప్పుడు సమర్పిస్తూ ఉంటారు?
మాది ఇక్కడ. మా డాడీ కూడా బర్త్ అయింది ఇదే సికింద్రాబాద్లోనే. బై బర్త్ నేను చూస్తున్నాను ఇక్కడనే. ప్రతి ఇయర్ బోనం చేస్తాం, చాలా నమ్ముతాం అమ్మవారిని. చాలా మహిమగల అమ్మవారు, చాలా నమ్మకం అమ్మవారు అంటే.
సో బోనం అంటేనే ఒక భోజనం. అమ్మవారికి ఏమేమి తీసుకెళ్తున్నారు? ఒక్కొక్కరు ఒక్కొక్క భోజనాన్ని తీసుకెళ్తారు, మరి మీరేం తీసుకెళ్తున్నారు?
బెల్లంతో పరమాన్నం మాది.
అసలు బోనం విశిష్టత ఏంటి మీకు తెలుసా?
బోనం విశిష్టత అమ్మవారి మొక్కు అంతే అంతే, ప్రతి ఇయర్
అమ్మాయి మొక్కు.
అమ్మకు అన్ని సమర్పిస్తే మనకు మంచిగా జరుగుతుంది.
చేయడం.
ఓకే,
అందరు మంచి గురించే చేయడం.
అందరు మంచిగా ఉండాలి, లోకం అంతా మంచిగా ఉండాలి, మనం కూడా మంచిగా ఉండాలి.
రైట్ లహరి.
సరే, మొత్తానికైతే మహిమాన్విత గల తల్లి ఆ అమ్మవారిని దర్శించుకోవడానికి కూడా మేము ఎప్పటి నుంచో కూడా ఇక్కడికి వస్తున్నాము. 10 సంవత్సరాల నుంచి కూడా దాదాపుగా ఆనవాయితీగా వాళ్ళ కుటుంబం కూడా అందరూ కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తున్నారు. ఆ అమ్మవారు ఏం కోరినా కూడా కోరికలు నెరవేర్చే ఆ అమ్మని దర్శించుకోవడానికి ప్రతి సంవత్సరం కూడా వస్తామని చెప్పేసి ఇక్కడ భక్తులు చెప్తున్నారు సిచ్యువేషన్.